మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు శుభనామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ అవకాశాన్ని కల్పించిన దైవజనులు ప్రశాంతయ్య గారికి దేవుని నామన వందనాలు. వారి పరిచయ అర్నోన్ పరిచర్యను దేవుడు బహుగా దీవించునుగాక. ఈ సమయంలో నాకు ఇవ్వబడినటువంటి అంశము యెషయా గ్రంథం 53వ అధ్యాయము 7వ వచనము, మార్కు సువార్త 15వ అధ్యాయము 4-5 వచనాలు. ఇందులో మౌనము గురించి, మరి యేసు ప్రభు పాటించినటువంటి మౌనం గురించి మనం చూస్తూ ఉంటున్నాం. ప్రాముఖ్యంగా ఈ లెంటి సీజన్ లోపట చెట్లన్నీ కూడా పాత ఆకులు రాల్స్తాయి, కొత్త ఆకులను చిగురును తిరిగి పొందుతాయి. అప్పుడు చెట్లకు ఒక చక్కటి కళ వాటికి సంతరించుకుంటున్నట్టుగా చూస్తూ ఉంటున్నాం. ఈ లెంటి సీజన్లో కూడా మనము ఆచరించేటువంటి యొక్క సహవాసము లోపట 40 దినాల ప్రార్థన దేవునితో సహవాసం చేయడానికి, సంబంధము కలిగి జీవించడానికి దోహదపడుతుంది. కాబట్టి 40 దినాల అనంతరము మన యొక్క చెట్టు అయితే ఏ రీతిగా పాత ఆకులను రాల్చి కొత్త చిగురును పొందుకుంటుందో ఆ రీతిగా మన దేవునికి ఇష్టము లేనటువంటి పాత ఆకుల్లాంటి అలవాట్లను, పద్ధతులను రాల్చివేసి నూతనమైన చిగురును పొంది క్రీస్తుతో మరి సంతోషించేటువంటి కృప అనుగ్రహించబడాలని కోరుకుంటున్నాను. చూడండి, మోషే 40 రోజులు సినాయి పర్వతం మీదకి వెళ్ళినప్పుడు 40 రోజులు దైవ సన్నిధిలో తాను గడిపి ఆయన కొండ దిగి వస్తున్నప్పుడు ఆయన ముఖము ప్రకాశించినట్టుగా మనం చూస్తాము. మౌనములో ఎంతో శక్తి ఉన్నది. కొంతమంది కొన్ని కార్యముల కొరకు మౌనవ్రతం చేసేటువంటి వాళ్ళు కూడా ఎంతోమంది ఉంటారు. మాట్లాడే వారిలో లేనటువంటి శక్తి మౌనములో ఉన్నది. ఆయన మౌనము మనుషులకు పిలాతుకు ఆలోచింపజేసినట్టుగా మనం చూస్తాము. వదకు తీసుకుపోయే గొర్రె మౌనంగా ఉన్నట్లు, బొచ్చు కత్తిరించే గొర్రె మౌనంగా ఉన్నట్లు, లోక పాపములను మోసుకొని పోయే దేవుని గొర్రె మౌనంగా ఉన్నట్లుగా చూస్తాము. మౌనము అంటే బలహీనత కాదు, మౌనము అంటే చేతగానితనము కానే కాదు. తరతరాల మానవాళి పాప ప్రక్షాళన చేయుటకు ఇది గొప్ప యజ్ఞముగా మనం చూస్తూ ఉంటున్నాం. యెషయా గ్రంథం 53వ అధ్యాయం 10వ వచనం, అతనిని నలగొట్టటము యెహోవాకి ఇష్టమాయెను.
యేసుక్రీస్తు వారి పరిచర్య లోపట ఎంతోమంది స్వస్థత పొందారు, ఎంతోమంది మేలు పొందారు. కానీ సిలువ మరణ సమయంలో ఒక్కరు కూడా తనతోటి లేరు. అలాగే 3.5 సంవత్సరాలు యేసుక్రీస్తు ప్రభుతో ఉన్న శిష్యులు ఆయన చేసిన అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు అన్నీ కనులారా చూశారు. కానీ సిలువేసే సమయంలో ఎవరు లేనట్టుగా మనం గమనిస్తూ ఉంటున్నాం. అలాగే నాలుగవ మాట నాలుగో సిలువలో యేసుక్రీస్తు ప్రభువారు పలికిన నాలుగవ మాటను మనం గమనించినట్టయితే, ఎలోయి ఎలోయి లామా సబక్తాని, నా దేవా నా దేవా నన్నేల చేయి విడిచావు అనగా 3 మాటల వరకు దేవుని యొక్క హస్తము తోడుగా ఉంది క్రీస్తుకు. కానీ నాలుగో మాటలోనికి వచ్చేసరికి తండ్రి అయిన దేవుడు కూడా తన హస్తాన్ని దూరం చేశాడు. యేసు క్రీస్తు ప్రభువారు ఆ సిలువ రణరంగము లోపట ఏకాకిగా నిలబడ్డాడు. అంటే దైవ చిత్తము ఈ యొక్క కార్యము లోపట ఏ ఇతరత్ర సహాయము లేకుండా ఆయన ఒక్కడే ఆ శ్రమలు భరించాలి. అది దేవుని యొక్క సంకల్పమై ఉంటున్నట్టుగా చూస్తున్నాం. అందుకే అపొస్తలుడైన పౌలు హెబ్రీ సంఘానికి రాస్తూ అంటాడు 12వ అధ్యాయం 2వ వచనములో, ఆయన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని కుడి పార్శ్వమున కూర్చుండెను. తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకు ఆయన అవమానాన్ని నిర్లక్ష్య పెట్టాడు, సిలువను సహించాడు. అందుకే ఆయన దాన్ని జయించగలిగాడు. ఈ కారణము ద్వారా, ఈ కార్యము ద్వారా నిందించినటువంటి వారందరి నోరు దేవుణ్ణి స్తుతించే నోరుగా మార్చబడినట్టుగా మనం చూస్తాము. కనుక ముళ్ళ కిరీటము లేనిదే మహిమ కిరీటము లేదు. మరణించకముందు యేసుక్రీస్తు ప్రభువారికి, యేసుక్రీస్తుకు ఇవ్వబడ్డ నామము యేసుక్రీస్తు. మరణించిన తరువాతలా తిరిగి లేచిన తరువాత ఆయనకి ఇవ్వబడిన పేరు యేసుక్రీస్తు ప్రభువు. దేవునికి స్తోత్రము. ప్రభు అనేటువంటి మాట మత్తయి సువార్త 28:18లో ప్రభు అనగా పరలోకమందును భూలోకమందును నాకు సర్వాధికారం ఇవ్వబడినదని చెప్పినట్టుగా చూస్తూ ఉంటున్నాం. అలాగే అపొస్తలుల కార్యం 10వ అధ్యాయం 36లో యేసు క్రీస్తు అందరికీ ప్రభు అనే మాటను మనం చూస్తాము.
పరలోక ప్రేమ క్రీస్తును కిందికి నెడితే భూలోక ద్వేషము ఆయనను పైకి నెట్టింది. మింటికి మంటికి మధ్యలో, అనగా ఆకాశముకు భూమికి మధ్యలో రక్తసిక్తమైనటువంటి దేహముతో వ్రేలాడుతూ ఆయన ఈ శ్రమలను అనుభవించినట్టుగా చూస్తూ ఉంటున్నాం. మొదటి ఆదాము ఏదేను తోట నుంచి బహిష్కరించబడితే, రెండవ ఆదాము గెత్సెమనే తోటలో ఆయన రక్షణ కార్యము ప్రారంభించినట్టుగా చూస్తాము. ఆయన మౌనం నిన్ను నన్ను మహిమలోకానికి చేర్చటం కొరకే. సిలువలో జరిగిన కార్యము, మన స్థానములో ఆయన నిలబడ్డాడు, ఆయన స్థానము మనకిచ్చాడు కనుక ఆయన నీతిని మనకు ఆపాదించాడు. అదే రీతిగా 40 రోజుల ప్రార్థన అనంతరము మనమంతరము యేసుతో మమేకమై ఆత్మీయ జీవితంలో ఎదుగుతూ ఆత్మీయ జీవితంలో సాగిపోయేటువంటి కృప అనుగ్రహించాలని కోరుకుంటున్నాను. అలాగే తిట్టిన వారిని తిట్టక, కొట్టిన వారిని కొట్టకుండా అలా ఉంటేనే ఓడిపోయినటువంటి జీవితం. శత్రువును ప్రేమించు, హింసించు వారి కొరకు ప్రార్థించు, అదే నీ విజయం. ఆయన మౌనం తరతరాల సాతాను సామ్రాజ్యం కూల్చివేయటమే. ఆయన మౌనం మానవాళి కొరకై ఆయన నిర్ణయించిన ప్రణాళిక నెరవేరినటువంటి దినము. అదే మానవాళికి దేవుడిచ్చిన గొప్ప భాగ్యం. దేవుడు ఈ కొద్ది మాటలు మన వినికిడిలో దీవించునుగాక.